ఆధార్, పాన్ కార్డులు లింకు చేసుకోవాలని సిబిడిటి ఎప్పటి నుంచో ఆదేశిస్తూనే వచ్చింది. అయితే ఇప్పటి వరకు లింకు చేసుకోని వారికి తాజాగా IT shocking news చెప్పింది. మే 31 వరకు ఆధార్తో పాన్ అనుసంధానం లేకపోతే టీడీఎస్ షార్ట్ డిడక్షన్ పై రెండింతల కోత విధిస్తామని హెచ్చరించింది. మరి మీరు ఆధార్తో పాన్ కార్డు లింకు చేసుకున్నారా? ఇదెలా చెక్ చేసుకోవాలి? ఒకవేళ లింకు చేసుకోకపోతే ఎలా చేసుకోవాలి? ఈ వీడియో తెలుసుకుందాం. చాలా మందికి తమ పాన్ కార్డును ఆధార్తో లింకు చేసుకున్నారో లేదో స్పష్టత ఉండదు. అలాంటి వారు incometax.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కనిపించే లింకు ఆధార్ స్టేటస్ పై క్లిక్ చేసి ఆధార్, పాన్ లింక్ అయ్యాయో లేదో తెలుసుకోవచ్చు. ఒకవేళ అవి లింక్ అయ్యి లేకపోతే ఇదే వెబ్సైట్ ద్వారా లింక్ చేసుకోవచ్చు. అందుకోసం లింక్ ఆధార్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. అక్కడ మన ఆధార్, పాన్ వివరాలను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కంటిన్యూ విత్ ఈ పే ట్యాక్స్ పై క్లిక్ చేయాలి. అక్కడ పాన్ నెంబర్ను రెండు సార్లు ధృవీకరించుకొని ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత రిజిస్టర్డ్ ఫోన్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. దీంతో వెరిఫికేషన్ పూర్తవుతుంది. ఇప్పుడు మీరు ఈ పే ట్యాక్స్ పేజీలోకి వెళ్తారు. అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్లోకి వెళ్ళి అసెస్మెంట్ ఇయర్ని 2024-25 అని ఎంచుకొని పేమెంట్ టైప్ అదర్ రిసిప్ట్స్ పై క్లిక్ చేసి కంటిన్యూ పై క్లిక్ చేయాలి. ఇప్పుడు పేమెంట్ పూర్తి చేసి రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ తర్వాత IT శాఖ ఈ ఫైలింగ్ వెబ్సైట్లోని లింక్ ఆధార్ను క్లిక్ చేసి పాన్ను అనుసంధానం చేసుకోవచ్చు.